హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను నా సేవింగ్స్ని ఫాలో చేయడానికి ఏమేమి రూల్స్ ఫాలో చేస్తానని చూడబోతాను. Savings చేయడానికి ఎలాంటి రూల్స్ని ఫాలో చేస్తాను అది మీకు చెప్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు ఫాలో చేయండి. ఏమంటే అందరూ సేవింగ్ వీడియోస్ పెట్టండి, బోర్ కొట్టట్లేదు అన్నారు కదా, అందుకని మళ్ళీ Savings వీడియోనే అయిపోయింది. చూడండి, ఉండి Savings పెట్టాలని ట్రై చేస్తున్నా, అసలు కుదరడంలా, ఎందువలన తెలియడంలా. పెడతాను ఈసారి, చెప్పకుండా టక్కని పెట్టేస్తాను, సరేనా అండి? వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఏమంటే ఈ నెల ఇక్కడ చాలా విశేషం, కొంచెం చెప్పేసి వీడియోలో వెళ్దాం. అక్కడ ఆషాఢ మాసం అంటారు కదా, ఇక్కడ ఆడి మాసం అంటారు. ఇక్కడ కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారింటి నుంచి అమ్మవారింటికి వెళ్ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తారు. అదే కదా విశేషం మనకు అక్కడ. అయితే ఇక్కడ ఒక స్పెషల్ ఉంది, ఏంటంటే మనం అక్కడ శ్రావణ మాసం ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో వీళ్ళు ఇక్కడ వచ్చి ఈ నెల అలా సెలబ్రేట్ చేసుకుంటారండి. ఆషాఢమే అయితే శ్రావణ మాసం లాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఎవ్రీ ఫ్రైడే ప్రసాదాలు చేస్తారు, అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారనమాట ఈ నెలలో. అలానే అమ్మవారి గుడుల్లో విశేషంగా ఉంటుంది, తిరువుల తిరునాళ్ళు జరుగుతాయి అన్నమాట. ఎవ్రీ వీక్ ఒక గుడిలో సండే రోజున విశేషంగా ఉంటుంది. ఫ్రైడే అందరు ప్రసాదాలు తీసుకెళ్ళి గుళ్ళో పంచుతారనమాట. కొత్త కొత్త శారీస్ కట్టుకుంటారు, బాగా విశేషంగా చేస్తారు. సండే వచ్చేసి నిప్పులు తొక్కుతారు, అలానే నాన్ వెజ్ అంబిలి అంటారు కదా, అవన్నీ చేసి గుళ్ళో ప్రసాదాలుగా ఇస్తారు. నైట్ కచేరీ ఉంటుంది, పాట కచేరీ, అలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఈ నెలంతా five weeks, five five Fridays five Sundays బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. చాలా అంటే చాలా విశేషం అనమాట. అదే మనం శ్రావణ మాసంలో చేసేది వాళ్ళు ఆషాఢంలోనే రెండు చేసేస్తారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, మళ్ళీ ఇది ఫాలో చేస్తారనమాట. చాలా బాగుంటుంది, ఎక్కడ చూసినా లైటింగ్స్తో అమ్మవారి గుళ్ళన్నీ విశేషంగా ఉంటుంది. ఇదే విశేషం. ఈ శారీ ఈ శారీకి ఈ బ్లౌజ్ కాదండి, నేను కుట్టించాలా ఏమో, ఈ శారీ నాకు అంత నచ్చలేదు, దీనికి ఎందుకులే బ్లౌజ్ కుట్టించడం, ఇదే అడ్జస్ట్ చేసేద్దాం అని చెప్పేసి ఇది వేసుకున్నా వేరే శారీ మీదది. ఏమంటే ఒక బ్లౌజ్ కుట్టించడానికి three hundred and fifty rupees ఈ మధ్య తీసుకుంటున్నారండి. అయితే లైనింగ్ వాళ్ళే కొని వేసుకుంటారు, మనం కొనివ్వక్కర్లేదన్నమాట. మరి ఇప్పుడు ఎంత రేట్లు పెరిగింది తెలియలే, చాలా రోజులైంది కుట్టించి. అందుకని మన శారీ కంటే బ్లౌజ్ కాస్ట్ ఎక్కువ, ఈ శారీ కాస్ట్ ఎక్కువ, థౌజండ్ రూపీస్ పైనే. మొన్న తిరుపతి నుంచి తెచ్చాను కదా, ఆ శారీస్ మీకు చూపించానా.
చూపించాను. బ్లౌజులు కుట్టిస్తే థౌజండ్ రూపీస్ దాటిపోతాయి. శారీ తక్కువ కాస్ట్, బ్లౌజ్ ఎక్కువ కాస్ట్ అలా ఉంది. అందుకని వీలున్నంత వరకు ఏమన్నా మ్యాచ్ అయితే అలా మ్యాచ్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను ఎలాంటి రూల్స్ని ఫాలో చేస్తాను, మీకు నచ్చినట్లయితే మీరు ఫాలో చేయండి. తప్పకుండా మనీ సేవ్ అవుతూ పెరుగుతూ పోతుంది అనమాట దీనివలన, సరేనా? ఇప్పుడు మనీ సేవ్ చేయడానికి త్రీ రూల్స్ని మనం ఫాలో చేయాలి. నేను త్రీ రూల్స్ ఫాలో చేస్తాను. నెంబర్ వన్ వచ్చి టార్గెట్ అండి. టార్గెట్ అంటే అది మీ మీ సందర్భాలను బట్టి, సరేనా? నేను వచ్చి వన్ ఇయర్ని టార్గెట్గా పెట్టుకుంటా, ఫైవ్ ఇయర్స్ అన్ని పెట్టుకోవడం లేదు. వన్ ఇయర్ టార్గెట్గా పెట్టుకొని ఈ వన్ ఇయర్ లోపల నేను వన్ ల్యాక్ రూపీస్ సేవ్ చేయాలని పెట్టుకుంటానండి. వన్ ల్యాక్ చేస్తానా లేకపోతే కొంచెం తగ్గిద్దా, అటు ఇటు అవ్వచ్చు, ఎలా అయినా చెయ్యాలని చెప్పేసి చేస్తాను. అలా పెట్టుకుంటా. టార్గెట్ ఎంత, వన్ ల్యాక్ పెట్టుకుంటా. ఆ వన్ ల్యాక్ని ఎలా సేవ్ చేస్తాను మీతో చెప్తాను. మీకు ఎంత సేవ్ చేయగలరు వన్ ఇయర్ లోపల మీరు సేవ్ చేసుకోండి, సరేనా? ఎలా అంటే ఇప్పుడు నాకు ఇచ్చిన మనీలో ఫైవ్ థౌజండ్ ఎవ్రీ మంత్ తీసి పెడతాను కదా, ఆ ట్వెల్వ్ మంత్స్ ఉంటే సిక్స్టీ థౌజండ్ అవుతుంది కదండి. ఇది కనుక మీరు బ్యాంక్లో ఆర్డీలు వేసుకుంటే కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది మనకి కదా, ఒక సిక్స్టీ టూ థౌజండ్ అలా అవ్వచ్చు. సిక్స్టీ థౌజండ్ పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి డైలీ ఖర్చుల్లో నుంచి, గ్రాసరీస్ కొనడంలో నుంచి, డైలీ ఖర్చులు, గ్యాస్ వీటిలోనే నేను two thousand five hundred two thousand అలా సేవ్ చేస్తాను. ఎగ్జాక్ట్గా ఒకే అమౌంట్ని సేవ్ చేయను. ఒక నెల టూ థౌజండ్ అయితే ఒక నెల టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. గ్యాస్లో, రైస్లో ఇలా. అలానే కరెంటు బిల్, కరెంటుని జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే మనకు బిల్ అనేది తగ్గిద్ది, అప్పుడు కొంత Savings అవుతాయి కదా. గ్యాస్ని జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే టూ మంత్స్ వచ్చింది, అప్పుడు వన్ మంత్ మనీని మనం సేవ్ చేసినట్లు కదా. ఇలా చూసి జాగ్రత్తగా చేసుకుంటే గ్రాసరీస్లో ఒక అమౌంట్ మిగిలింది. ఇలా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా మిగిలిందండి. ఇది విడిగా ఉండిలా వేస్తాం కదా మనం, అప్పుడు అది ఎంత అయ్యిద్ది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అయ్యిద్ది. ఇంకా దాటొచ్చు, నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్ చదువుతున్నా. ఎవ్రీ మంత్ ఫైవ్ థౌజండ్ తీయడం వలన సిక్స్టీ థౌజండ్ అయింది. దీనివలన ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్, అప్పుడు ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయిపోయింది కదా. బ్యాలెన్స్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది, దీన్ని కంప్లీట్ చేయాలి. ఇలా టార్గెట్ పెట్టుకున్నట్లయితే మీరు అనుకోండి, ఒక అమౌంట్ అనుకోండి, అనుకొని ఫాలో చేయండి. చేసినట్లయితే వన్ ఇయర్లో మీరు అంటే మీకు తెలుసు ఎంత మనం సేవ్ చేయగలం ఏంటి అని. కొంతమంది ఎక్కువ చేయగలరు, కొంతమంది తక్కువ చేయగలరు. అయితే ఒక అమౌంట్ ఫిక్స్ చేసుకొని చెయ్యండి. ఆ తర్వాత ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ బ్యాలెన్స్ ఉంది కదా, అప్పుడు ఏం చేస్తాను, ఆ ఫిఫ్టీన్ థౌజండ్ అంటే ఫోర్ టైమ్స్ బట్టలు కొనటానికి మనీ ఇస్తారు. Deepavali, Pongal, birthday, wedding day four times ఇస్తారు. ఫోర్ టైమ్స్ మొత్తం కలిపి ఒక టెన్ థౌజండ్ ఇచ్చారా లేకపోతే ట్వెల్వ్ థౌజండ్ ఇచ్చారనుకోండి. అందులో తక్కువ కాస్ట్ ఒక టూ థౌజండ్ రూపీస్ లోపల నేను మనీని సేవ్ చేస్తా. సేవ్ చేయను, టూ థౌజండ్కి అలా బట్టలు తీసుకొని మిగిలిన టెన్ థౌజండ్ నేను సేవ్ చేయడానికి ట్రై చేస్తాను. అప్పుడు పోతే బ్యాలెన్స్ ఒక ఫైవ్ థౌజండ్ ఉంటుంది. ఈ ఫైవ్ థౌజండ్ చెయ్యడం కొంచెం కష్టంగా ఉంటుంది, ఉన్నా కూడా కష్టపడి చెయ్యాలి. అప్పుడే వన్ ల్యాక్ రూపీ అవుతుంది కదా మనకి. ఇప్పుడు సేవ్ చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది, అయితే వన్ ల్యాక్ రూపీస్ని చూసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అందుకని నేనేం చేస్తాను, అలానే ఇంట్లో వాళ్ళందరి బట్టలకి మనీ ఇస్తారు కదా, అందులో కొంచెం పొదుపు చేసేసి ఒక two thousand two thousand five hundred అంటే వన్ ఇయర్కి నేను చెప్పేది, అప్పుడప్పుడు కాదు, వన్ ఇయర్ దాంట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అలా సేవ్ చేస్తా. చేసిన తర్వాత మిగిలిన balance two thousand five hundred ఉంటుంది. ఫెస్టివల్ అప్పుడు మనీ కొంచెం ఎక్కువ ఇస్తారనమాట, ఏమన్నా కొనుక్కోవాలా అవి కొనుక్కోండి అలా అని ఇస్తారు. మీకు ఏమన్నా బ్యాంగిల్స్ కావాలా, లేకపోతే స్టిక్కర్స్ కావాలా, ఇంకా దేనికైనా ఏమన్నా కావాలంటే ఇద్దరు ఉన్నాం కదా మా అమ్మాయి నేను, కొనుక్కోమని ఇస్తారు. అందులో కొంచెం సేవ్ చేస్తాం. ఇప్పుడు నేను ఎంత చెప్పాను, two thousand five hundred save చేస్తానన్నాను కదా, మీకైతే నేను చెప్పింది ట్వంటీ ఫైవ్ థౌజండ్. అందులో అలా చేస్తే కొంచెం అలా అలా ఇలా చేస్తే రౌండ్గా వన్ ల్యాక్ రూపీస్ అయింది. ఇదే నా సేవింగ్ ఒక సీక్రెట్. ఇలా చేస్తా every year one lakh rupees. ఇంకా టూ రూల్స్ ఉన్నాయి, అవేంటి? ఒకటి వచ్చి టార్గెట్ ఫిక్స్ చేసుకొని సేవ్ చేసేసా. ఇంకోటి వచ్చేసి ఏం చేయాలంటే మనం మనల్ని కంట్రోల్ చేసుకోవాలి. ఈ రూల్ను కూడా మనం ఫాలో చేయాలి. కంట్రోల్ చేసుకోవటం అంటే ఏంటంటే మనీని సేవ్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవటం అనమాట. మన మైండ్ని దేని వైపు డైవర్ట్ అవ్వకుండా చూసుకోవటం. మనం ఆల్రెడీ ఒక టార్గెట్ పెట్టుకున్నాం, దాన్ని రీచ్ అవ్వాలంటే కష్టమే కదా. పెద్ద అమౌంట్ నాకు తెలిసి వన్ ల్యాక్ అనేది పెద్ద అమౌంట్ హౌస్ వైఫ్కి. జాబ్ చేసే వాళ్ళు ఈజీగా చేయొచ్చండి, హౌస్ వైఫ్ కష్టం కదా. అది నాకు మా హస్బెండ్ ఒక అమౌంట్ ఇవ్వడం వల్ల నేను తీసి పెట్టి అలా చేయగలుగుతున్నాను. అందరి వలన అయ్యిద్దంటే ఇది తెలియదు, కష్టం. ఎంతమంది ఇళ్లల్లో మనీ ఇచ్చి మీరే చూసుకోండి ఫ్యామిలీని అంటున్నారు, చా తక్కువే కదా. అలాంటప్పుడు కష్టం. అప్పుడు మీరేం చేయాలంటే మీకు రోజువారి ఖర్చులకి ఇచ్చే మనీలో నుంచి సేవ్ చేసుకోండి. అలానే హస్బెండ్కి అర్థమయ్యేలాగా మనం మాట్లాడాలి. ఏమంటే మాకు ఖర్చులు ఉంటాయి, అవి ఇవి లేడీస్ కదా, అవి ఇవి కొనుక్కుంటాం, వాటికి అన్నిటికి కలిపి ఎవ్రీ మంత్ ఒక అమౌంట్ ఇవ్వండి పిల్లలకి నాకు అని చెప్పేసి అర్థమయ్యేలాగా థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రూపీస్ వరకు కూడా మీరు తీసుకోవచ్చు. ఇస్తున్నారండి ఇక్కడ, అందుకే నేను చెప్తున్నాను. మరి ఇక్కడ ఇస్తున్నారు, అక్కడ ఎలా అని నాకు తెలియదు కదా. టూ థౌజండ్ వరకు తీసుకొని మీరు ప్రతిరోజు ఖర్చుల్లో నుంచి ఒక టూ థౌజండ్ రూపీస్ దాచిపెట్టినట్లయితే అది మీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. టూ ఫైవ్ వరకు కూడా దాచిపెట్టవచ్చు. దాచిపెడితే అదే ఈజీగా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఫోర్ థౌజండ్ వేసుకోండి, ఎంత ఫార్టీ ఎయిట్ థౌజండ్, ఇంకా టూ థౌజండే కదా, ఫిఫ్టీ థౌజండ్ రౌండ్గా మీరు చేసుకోవచ్చు. చేయొచ్చు కదా, అవుతుంది కదా. అలా ప్లాన్ చేసుకోవాలన్నమాట. అర్థమయ్యేలాగా మెల్లగా చెప్పే మనం మనీ తీసుకోవాలి. కమాండ్ చేస్తే ఎవరు ఇవ్వరు. ఇప్పుడు ఒకటి వచ్చి టార్గెట్ పెట్టుకున్నా, ఇంకోటి వచ్చి మనీని సేవ్ చేయాలి. ఎలా? మనల్ని కంట్రోల్లో పెట్టుకొని సేవ్ చేయాలన్నమాట. ఇప్పుడు హస్బెండ్ దగ్గర మాకు ఇస్తున్నారు, మేము అడిగితే హస్బెండ్ ఇస్తున్నారు ఇవన్నీ కొనుక్కోవడానికి, అందులోనే కొనుక్కోవాలి. మనం సేవ్ చేసిన అమౌంట్లో నుంచి తీసి కొనుక్కోకూడదు అనమాట. ఇది ఒక రూల్. ఇంకొక రూల్ వచ్చేసి కంట్రోల్ చేసుకోవటం ఒకటి. అంటే మన మైండ్ వచ్చి వేటి మీద ఆశలు పెట్టుకోకూడదు. ఈ అమౌంట్ చేర్చే వరకు ఆశ పెట్టుకున్నాం అనుకోండి నెరవేరదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే వేసిన మనీలో చెయ్యి పెట్టకూడదు. ఇప్పుడు ఉండీలో వేస్తున్నాం, నేను ఓపెన్ ఉండీలోనే వేస్తున్నా. ఇప్పుడు ఏమన్నా పోతున్నాయి, పోయినప్పుడు నా మనసు లాగిందనుకోండి, అందులో నుంచి ఓపెనే కదా తీసేసి ఖర్చు పెట్టుకొని మళ్ళీ వేసుకోవచ్చులే అనుకున్నట్లయితే మీ Savings దెబ్బతింటుంది అనమాట. తీసిన అమౌంట్ వేయడానికే కొన్ని రోజులు పట్టిద్ది, మళ్ళీ మనం యాజ్ యూజువల్గా వేయడానికి కొన్ని రోజులు పట్టిద్ది. ఎలా అడ్జస్ట్ చేస్తాం? డైలీ ఇంత అమౌంట్ వేయాలని మనం ఫిక్స్ అయ్యాము, అది దెబ్బతింటుంది కదా ఇందులో తీయడం వలన. అలా అస్సలు అంటే వేసిన మనీని అస్సలు తీయకూడదు, సరేనా? మీరు విడిగా అడిగి తీసుకొని కొనుక్కోండి, అంతేగాని చాలామంది ఏం చేస్తారంటే ముంతల్లో వేసి పిన్ని పెట్టి తీస్తూ ఉంటారు ఏదన్నా కావాలంటే, తీసేసా మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఏమంటే ఇప్పుడు చెప్పాను కదా నేను ఉండీలో సేవ్ చేసుకోండి అని, అప్పుడు ఇంట్రెస్ట్గా ఉంటుంది మనకి కొత్తల్లో ఎవరికైనా సరే. వెళ్ళి ఒక ఉండీని తెచ్చిపెట్టుకుంటాం, ఒక వన్ మంత్ వేస్తాం రెగ్యులర్గా, ఎలా అయినా వెయ్యాలి, నేను వన్ ఇయర్ లోపల ఎంత అమౌంట్ సేవ్ చేయాలని వేస్తాం. వేసిన తర్వాత మళ్ళీ ఏమైద్ది, ఒకరోజు ఏదన్నా అమ్ముతూ ఉంటుంది, వెళ్ళేసి కొనుక్కుంటాం. ఈరోజు సేవింగ్స్తో కొనుక్కొని రేపు చూసుకోవచ్చులే, రేపు వేద్దాంలే, ఎక్కడ పోయిద్ది, ఒక్కరోజు Savings అయిపోతే ఏమైద్ది, అడ్జస్ట్ చేయొచ్చులని వెళ్తాం. వెళ్ళిన తర్వాత మరుసటి రోజు ఇంకోటి వచ్చిద్ది, ఇంకో రోజు వెయ్యొచ్చులే, ఒక నెల వేసాం కదా వేద్దాంలే మెల్లగా ఎట్టా కొట్టాని. ఇలా గనక లే మనం అనుకున్నట్లయితే మన Savings అనేది సేవ్ అవ్వదు కదా, కట్ అయిపోతుంది. ఒక్కరోజు కూడా మీరు కరెక్ట్గా ప్రాపర్గా వేయలేదనుకోండి, అది అమౌంట్ అనేది లెస్ అయిపోయింది, మీరు అనుకున్న అమౌంట్ని మీరు రీచ్ కా కాలేరు కదా. ఈ రూల్ని కూడా మనం ఫాలో చేయాలి. ఏ రూల్ని? వేసిన మనీని నేను తీయను అనే దాన్ని గట్టిగా ఉండాలి. వేసింది వేసిందే, ఎట్టి పరిస్థితుల్లో నేను తీయను అని గట్టిగా తీర్మానించుకోవాలి. ఇంకొక విషయం, మనం ఇప్పుడు Savings చేస్తున్నాం కాబట్టి తీద్దామా తీద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాం. ఇదే Savings చేయలేదనుకోండి, మీ దగ్గర ఆ రోజు మనీ లేదనుకోండి, స్ట్రీట్లో పోతూ ఉంటాయి, అందరు కొంటూ ఉంటారు. అప్పుడు మీరేం చేస్తారు? అటువైపు వెళ్ళి చూడడానికి కూడా ఇష్టపడరు, ఎందుకంటే మన దగ్గర మనీ లేదు. ఇప్పుడు వెళ్ళి చూసామంటే ఆశ వస్తుంది, ఆశ వలన బాధ వస్తుంది, ఎందుకు ఇవన్నీ అని వెళ్ళరు, పట్టించుకోరు. ఇదే ఉండిలో మనీ ఉంది కాబట్టి మనం తీసి కొనుక్కోవచ్చు అనే ఒక ధీమా వస్తుంది. అది చెయ్యకుండా మీ దగ్గర డబ్బు లేదు అంతే ఉండిలో వేసేసాం, మీ దగ్గర లేదు లేదు అని అనుకొని అందులో నుంచి ఎటువంటి ఖర్చులకి మీరు తీయకూడదు. తీసివేద్దాంలే అనుకుంటే అది కుదరదు, తీయకూడదు అంతే. ఇలా ఈ త్రీ రూల్స్ని మీరు ఫాలో చేశారంటే మీకు తెలియకుండా ఒక అమౌంట్ అనేది మంచిగా వన్ ఇయర్ లోపల సేవ్ అవుతుంది.
ఆ అమౌంట్ని తీసి మీరు ఎందులోన్నా ఒక సేవింగ్ స్కీమ్లో వేసుకుంటే వన్ ఇయర్ లోపు మీకు కొంత ఇంట్రెస్ట్ అనేది వచ్చిద్ది. ఇప్పుడు ఈ ఇయర్ మళ్ళీ స్టార్ట్ చేయండి, ఇంకొంచెం ఇంక్రీజ్ చేద్దామా, నాది వచ్చి ఇంక్రీజ్ అవ్వదండి. ఇది నేను కష్టపడి అంతే చెయ్యగలను, గొప్పలు చెప్పడం కాదు. ఈ ఇయర్ నేను వన్ ల్యాక్ చేసా, next year one and half lakh చేస్తా, అదన్నీ సాధ్యం కాదు. వన్ ల్యాక్ వరకే నాకు, దానికి మించి దాంట్లోనే కొంచెం లెస్ అయ్యిద్ది, థౌజండ్ టూ థౌజండ్ అలా తగ్గిద్ది. దాన్ని ఎలాగోలా మేనేజ్ చేసి వెయ్యటమే, అంతేగాని దానికి పైన నా వల్ల ఒక్క పైసా కూడా, పైసా అంటే పైసా కూడా నేను సేవ్ చేయలేను. ఇదే నా టార్గెట్. మీరు వచ్చి ఇలా ఒక అమౌంట్ని టార్గెట్గా పెట్టుకోండి. ఇప్పుడు నా వల్ల లక్ష అయింది, మీ వల్ల రెండు లక్షల మూడు లక్షల చెయ్యండి, చేస్తూ ఉండండి. చేసినట్లయితే ఇప్పుడు ఎవ్రీ మంత్ మీకు ఒక అమౌంట్ కరెక్ట్గా మేము చెయ్యగలం అనుకున్నట్లయితే ఆర్డీలో వేసుకోండి, కొంత ఎంతో కొంత ఇంట్రెస్ట్ వచ్చింది. ఇలా మనం ఒక ఫైవ్ ఇయర్స్, కొంతమంది ఫైవ్ ఇయర్స్ టార్గెట్ పెట్టుకుంటారు, ఫైవ్ ల్యాక్స్ సేవ్ చేద్దాం అనుకున్నట్లయితే ఉండనే ఉంది పోస్ట్ ఆఫీస్లో వెయ్యండి. ఈ ఫైవ్ ఇయర్స్ అయ్యేలోపు ఈ ఫైవ్ ల్యాక్స్ మీకు సూపర్ అంటే సూపర్ ఇంట్రెస్ట్ వేసి ఇంకా మంచి అమౌంట్ వస్తుంది అనమాట. బ్యాంకులో అయితే అంత పెద్దగా రాదు, పోస్ట్ ఆఫీస్లో ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ సేవింగ్ స్కీమ్. దీంట్లో వచ్చేసి ఎప్పుడైనా తీసుకోవచ్చు, సిక్స్ మంత్కి తీసుకోవచ్చు, వన్ ఇయర్కి తీసుకోవచ్చు, త్రీ మంత్స్కి తీసుకోవచ్చు, మన ఇష్టం. అందువల్ల ఇందులో అంత బెనిఫిట్ ఉండదు. అందులో అలానే పెట్టి ఉంచుతాం కాబట్టి ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ అలా పడుతూ ఉంటుంది. దానివల్ల మంచి బెనిఫిట్ లభించింది. ఒకళ్ళు అడిగారు సేవింగ్ స్కీమ్స్ ఉంటే చెప్పమని, నేను చెప్తానండి. అలానే హెల్త్ ఇన్సూరెన్స్ చేయాలనుకుంటున్నా, ఈ మధ్య కొంచెం బిజీ నేను, నాకు అసలు టైం దొరకడం లేదండి. అలానే అడ్జస్ట్ చేసి లాస్ట్ వీక్ అయితే టూ వీడియోసే కదా నేను పెట్టాను, అందువల్ల వ్యూస్ కూడా నాకు బాగా తగ్గిపోయింది. అందువలన చేస్తాను, తప్పకుండా చెప్తాను ఏమేమి సేవింగ్ స్కీమ్స్ ఉన్నాయి చెప్తాను, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చెప్తాను, సరేనా? కొంచెం టైం ఇవ్వండి. ఇలా కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు అమౌంట్ అనేది ఫైవ్ ల్యాక్స్ కాస్త ఎక్కడికో వెళ్ళిపోయిద్ది అనమాట. ప్రతి ఒక్క ఇది హౌస్ వైఫ్ యొక్క సేవింగ్. నేనేం జాబ్ చేయట్లేదు కదా, ఇప్పుడు ట్యూషన్స్ కూడా తీయట్లేదు, ఏమీ లేదు. ఇంట్లో వాళ్ళు ఇచ్చే మనీతోనే నేను సేవ్ చేస్తున్నా. అప్పుడు మీ ఇంట్లో వాళ్ళు మీకు ఇచ్చే మనీతో చెయ్యండి. ఇవ్వని వాళ్ళని ఏం చేయలేం, మాకు ఇవ్వట్లేదంటే ఏం చేయలేం. మీరేమన్నా పనులు చేసుకొని ఇంట్లో నుండే ఏదన్నా వర్క్ చేసి కూడా సంపాదించవచ్చు, సంపాదించాలి. లేదు నాకు మనీ దాచిపెట్టాలి, దేంట్లోన్నా వెయ్యాలి అనుకునే ఒక థాట్ ఉంటే కనుక ఏమన్నా చెయ్యండి. లేదంటే హస్బెండ్స్ ఇస్తారు కదా కొంతమందికి, వాళ్ళు ఇలా ఫాలో చేసుకోండి. ఇంకా జాబ్ చేసేవాళ్ళైతే దీన్ని డబుల్గా కూడా సేవ్ చేయొచ్చండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత Savings అనేది చేస్తూ ఉన్నట్లయితే మనకి లేడీస్కి ఇండివిజువల్గా ఒక అమౌంట్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఈ Savings అనేది ఎప్పుడు సీక్రెట్గా ఉండాలి. నా Savings వచ్చి నేను సీక్రెట్గా పెట్టుకుంటాను, ఎవరికి షేర్ చేయను, ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చెప్పను అనమాట. అలానే దాచిపెడుతూ ఉంటా. అయితే మా ఇంట్లో వాళ్ళకి ఒక నమ్మకం, బాగానే దాచిపెడుతుంది బాగానే దాచిపెడుతుంది అంటారు. ఇంతకుముందు గోల్డ్ కొనేదాన్ని కదండి, దాచిపెట్టి దాచిపెట్టి వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చి నన్ను గట్టిగా నిలదీసి ఎంత అమౌంట్ ఇస్తున్నానే, ఏది లెక్కలు చెప్పు, చూపించు, ఇవన్నీ అడగరు. ఎందుకంటే ఆయనకు తెలుసు తను జాగ్రత్తలే, ఏం వేస్ట్ ఖర్చులు పెట్టదు, ఎవరికి ఇవ్వదు. అలా దాచిపెట్టినా ఏం చేస్తుంది, మన ఇంట్లో మన అమ్మాయికో మన ఇంటికో ఖర్చు పెట్టిద్ది, జాగ్రత్త అయిన మనిషే కదా, ఇవ్వచ్చులే. మనమైనా వన్ మంత్కి ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ ఖర్చు పెడుతున్నాం ఇంటికి, తను తక్కువే ఖర్చు పెట్టి జాగ్రత్తగా మంచిగా ఫ్యామిలీ రన్ చేస్తుంది కాబట్టి ఇవ్వచ్చు అని బయట వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా చెప్తూ ఉంటారు. మా వైఫ్ వచ్చి చాలా జాగ్రత్త, చెప్పదు కానీ Savings ఉంటాయి, గోల్డ్ కూడా ఉంటుంది. అంటే నేను అన్నీ తెలిసినట్టు ఇంట్లో వాళ్ళందరికీ తెలిసినట్లు కొననండి, సీక్రెట్గా కొంత కొని పెట్టుకుంటా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ వల్ల కాలేదనుకోండి, ఏదన్నా కొంచెం తగ్గిందనుకోండి, అప్పుడు మనం కొన్న గోల్డ్ ఉంది కదా అడ్జస్ట్ చేయొచ్చు. అందుకని కొన్ని చెప్పి చేస్తాను, కొన్ని చెప్పకుండా చేసి సీక్రెట్గా దాచిపెట్టుకుంటా. అది ఎవరి దగ్గర నుంచి వచ్చిందంటే నేను చెప్పాను కదా స్టోరీలో, మా ఇంటి ఎదురుగా ఉండేవాళ్ళ అనేసి, వాళ్ళ దగ్గర నుంచే వచ్చింది. నిజంగా వాళ్ళ దగ్గర నుంచే వచ్చింది. వాళ్ళందరూ అలానే చేసేవాళ్ళు, తెలిసి కొంచెం తెలియకుండా కొంచెం దాచిపెట్టేవాళ్ళు. అలానే ఉండాలి లేడీస్ అనేవాళ్ళు. అయితే ఎవరికో ఒకరికి తెలియాలి. మా పాపకు తెలుసు నేను చేసేది అనమాట, తనకి తెలుసు. ఎవరికి తెలియకుండా సీక్రెట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కోసారి అది కూడా డేంజరే అనమాట. ఎవరికన్నా ఒకరికి ఇంట్లో వాళ్ళకి తెలియాలి. వాళ్ళు నమ్మకమైన వ్యక్తులుగా ఉండాలి, చెప్పరు అనే వ్యక్తులుగా ఉన్నట్లయితే మన సీక్రెట్స్ చెప్పవచ్చు. అలా ఇంట్లో వాళ్ళకు కూడా మన మీద ఒక మంచి ఒపీనియన్ ఉండాలి. వీళ్ళు జాగ్రత్త అయిన మనుషులే అనుకున్నట్లయితే తప్పకుండా మీ హస్బెండ్ మీ చేతికి మనీ ఇవ్వచ్చు. అది మన చేతుల్లోనే ఉంది ఆ సామర్థ్యం అనేది కదా. కొంతమంది ఇస్తారు, సరిగ్గా ప్రాపర్గా చేయకుండా ఖర్చు పెట్టేస్తారు, మళ్ళీ వెళ్ళి మనీ అడుగుతారు, అప్పుడు వాళ్ళకి కోపం వచ్చింది. అలాంటప్పుడు మనకి ఇవ్వడానికి ముందుకు రారనమాట. ఇలా జాగ్రత్తగా మనం ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకోవాలి, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి, అలానే వేసిన డబ్బుని తీయకూడదు. ఇలాంటి రూల్స్ ఫాలో చేసినట్లయితే ఎవరైనా సరే ఎంత మనీ అయినా సేవ్ చేయొచ్చండి. నేను ఇలానే ఫాలో చేస్తున్నాను. పోయినసారి వచ్చి వన్ రూపీ సేవింగ్ ఇది ఉంది కదా, అది ఫాలో చేశాను. ఈసారి చెయ్యలేదండి, అబద్ధం ఎందుకు చెప్పాలి, చెయ్యలేదు నేను. ఎంత దొరికిద్దో అంత అందులో వేస్తూ ఉన్నాను అనమాట. దొరికింది దొరికినట్లుగా అది చేయడం వల్ల నాకు సెవెంటీ థౌజండ్ పైనే సేవ్ అయింది. మీరు ఎవరన్నా చెయ్యాలనుకుంటే చెయ్యండి. ప్రతిరోజు అదే వన్ రూపీని ఫస్ట్ రోజు వన్ రూపీ, సెకండ్ రోజు టూ రూపీ, త్రీ రూపీ అలా పెంచుకుంటూ three hundred and sixty five days one year save చేశారంటే మీకు sixty five thousand sixty thousand పైనే వచ్చింది. నాకైతే సెవెంటీ థౌజండ్ వచ్చింది. ఈసారి నేను అది చెయ్యట్లే, ఎంత దొరికిందో అంత అలా చేస్తున్నా. ఇదే ఈరోజు వీడియో. నేను చేసే టిప్స్ని మీకు చెప్పాను. మీకు నచ్చినట్లయితే ఫాలో చేసే టిప్స్ మీకు చెప్పాను. మీకు నచ్చినట్లయితే మీరు ఫాలో చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానండి. కొంచెం టైం కావాలి నాకు, మంచి చెప్పాను కదా కొంచెం.
రెస్ట్ కూడా లేదు, వీడియో చేయడానికి కొంచెం కష్టంగానే ఉంది. ఇంతకుముందు బాగా నిద్రపోయేదాన్ని, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ పడుకొని ఈవినింగ్ లేచి సిక్స్ ఓ క్లాక్ అలా చేసేదాన్ని. అప్పుడేమంటే డిస్టర్బెన్స్ అనమాట, ఈ ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు పిల్లలు గొడవ చేస్తూ ఉన్నారు. అది కాకుండా అప్లోడ్ అవ్వట్లేదండి ఈ మధ్య, జియో వచ్చి చాలా స్లోగా ఉందన్నమాట నెట్. నేను ఫోర్ ఓ క్లాక్ అప్లోడ్ చేసి పెడితే నైట్ టెన్ థర్టీ అవుతుంది. నిన్న వీడియో లేట్గా రావడానికి కారణం అప్లోడ్ అవ్వలేదు. మొన్న ఫోర్ ఓ క్లాక్ పెడితే నేను మరుసటి రోజు వచ్చింది కదా మీకు, టెన్ ఓ క్లాక్ తర్వాతే వచ్చిందా, అప్పుడు అయిందండి అప్లోడు. చాలా టెన్షన్గా ఉంటుంది అనమాట. ఇలా నా దగ్గర వచ్చి ఎలాంటివి లేదు, నేనేం వేయించుకోవాలి వైఫై గీఫై, మనకు వచ్చేదే థౌజండ్ టూ థౌజండ్ వ్యూస్, దీనికి ఎందుకంటే మళ్ళీ దానికి మనీ వేస్ట్ చేయడం అని చెప్పేసి. మనకు బాగా వచ్చింది అనుకోండి అప్పుడు మనం పెట్టించుకోవచ్చు, ఏమీ లేదు కదా ఎందుకని చెప్పేసి ఇలా అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఒక ప్రాబ్లం అండి, అందువలన సరేనా ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే వీకెండ్లో నా వీడియోస్ బోల్డ్ ఉన్నాయి, చూడాలనుకుంటే చూడండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.